పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం అభివృద్ధిలో ప్రతి హామీ నెరవేరుస్తున్నామని ప్రభుత్వ విప్ MLA Bolisetti Srinivas తెలిపారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు చెడ్డ పేరు వచ్చే ఏ పని తాను చెయ్యనని తెలిపారు. అలాగే జగన్ మళ్లీ ప్రజల్లోకి పాదయాత్ర కాదు కదా, ప్రజల చుట్టూ ఎన్ని పొర్లుదండాలు పెట్టినా ఓట్లు వేసే పరిస్థితిలో ప్రజలు లేరంటున్న ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్తో మా correspondent Ravikiran face to face.
గారి దగ్గర ఉన్నాం, తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే, ప్రస్తుత తాడేపల్లి ఎమ్మెల్యే వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఇక్కడ మా సెప్టెంబర్ నుంచి మీ పార్టీ ఏదైతే ఉందో అది ఇంటింటికి కార్యక్రమం మొదలు పెడతా అని మీ అధిష్టానం చెప్తుంది. దాన్ని ఏ విధంగా ఆ ప్రణాళిక ఎలా చేస్తున్నారు ఏంటండి?
అందరికీ నమస్కారం. ఇంటింటికి Janasena అని కాదు, ప్రతి ఓటర్ని కలవాలి, ప్రతి చోట ప్రతి విలేజ్లో ఉన్న సమస్యలు తెలుసుకోవాలి. ప్రజాప్రతినిధులు అంటే ప్రజల్లో ఉండాలనే ఉద్దేశం మా పవన్ కళ్యాణ్ గారిది. అంటే మొన్న కూడా కూటమితో కలిపి చేయొచ్చు, కాకపోతే ఏంటంటే ఇంకో కొంతకాలం అయితే కొన్ని అభివృద్ధి పనులు జరిగిన తర్వాత ప్రజల్ని ఇంకా మనం కన్విన్సింగ్గా మనం వెళ్ళి చెప్పడానికి కూడా కొన్ని కొన్ని పథకాలు మనం ఇచ్చినప్పటికీ విలేజెస్లో సమస్యలు ఇంకా అలా ఉన్నాయి. చాలా వరకు మనం మెయిన్ రోడ్లు వేయగలిగాం తప్ప ఇంకా లింక్ రోడ్లు కానీ, లోన్ ఉన్న రోడ్లు కానీ, అదేవిధంగా పొలాల్లోకి వెళ్తే రింగ్ రోడ్ లింక్ రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, మంచినీళ్ళు కానీ, ఇవన్నిటి మీద దృష్టి పెట్టవలసిన అవసరం ఉంది. అది ఈ సంవత్సరం ఫస్ట్ మెయిన్ రోడ్లు వేసిన తర్వాత రెండో సంవత్సరం ఇంటర్నల్ రోడ్లకు వెళ్ళాలనేది మా ప్రణాళికంగా బద్ధంగా ఉంది. పార్టీ అధిష్టానం పిలుపు మేరకు ఏం చేయమన్నా చేయడానికి Janasena పార్టీ తరఫున నేను ఎప్పుడు ముందు ఉంటాను. కాబట్టి ప్రజల్లో తిరుగుతూనే ఉంటాం. అప్పుడు కొత్తగా వెళ్ళేదేం లేదు. నేను రో ఈ ఊళ్ళో ఉన్న ప్రతిరోజు నా బిజినెస్ అవర్స్ తప్పితే ఊళ్ళో ఉన్న ప్రతిరోజు ప్రజల సంక్షేమం కోసమే పనిచేస్తాను. నా సొంత పనులు కూడా ఏం లేవు. ఎక్కడైనా బయటికి వెళ్ళినప్పుడు ఒకటి రెండు రోజులు లేకపోతే తప్ప ఉన్న అన్ని రోజులు కూడా ప్రజల కోసం పనిచేస్తాం. ప్రజల్లో ఉంటాం, ప్రజల్లో మమేకమై ఉంటాం, వాళ్ళ కష్టాల్లో ఉంటాం. జనరల్గా అడిగి వదిలేస్తారు కొంతమంది, నేను అడిగి వదిలేను, వాళ్ళకి ఏదో ఒకటి చేసి రావాలన్నది నా పాలసీ. నేను ఎమ్మెల్యే అవ్వకముందే ఆ పని చేశాను. ఎమ్మెల్యే అయిన తర్వాత మరింతగా ఎక్కువ చేసే అవకాశం భగవంతుడు కల్పించాడు. నాకు చేతనైన సాయం చేసుకుంటూ వస్తున్నాను. తప్పకుండా పవన్ కళ్యాణ్ గారు చెప్పడం ఆయన అయినప్పుడు కూడా ప్రతిరోజు గ్రీవెన్స్ ఉంటుంది మా ఇంటి దగ్గర, ప్రతిరోజు ప్రజల్లో తిరుగుతాం, ప్రతిరోజు ప్రోగ్రామ్కి వెళ్తాం. ఇవాళ కొత్తగా వెళ్ళేది Janasena పార్టీ ఎప్పుడు ప్రజల్లో ఉన్నది. మా నాయకులు కానీ మేము కానీ ఆ పల్లెటూరులో ఏ ఇబ్బంది కలిగినా తక్షణం మన దగ్గర రావడం, లేదా మనం వెళ్ళడం, అక్కడ వాళ్ళని ఆదుకునే విధంగా Janasena పార్టీ తరఫున మనం పనిచేస్తూ ఉన్నాం.
అదే మీరు ముఖ్యంగా కొన్ని హామీ అయితే ఇచ్చారు ఎలక్షన్లో సమ్మర్ స్టోరేజ్ కోసం, అది ఎంతమంది దాహార్తిని తీరుస్తుంది అంటారు మన మీ నియోజకవర్గం వరకు?
తాడేపల్లిగూడెం కాన్స్టిట్యున్సీయే కాకుండా పక్కనున్న విలేజ్లు కూడా దాహార్తి తీర్చేటువంటి కెపాసిటీ తాడేపల్లిగూడెం రాబోతోంది. వచ్చే సంవత్సరం డిసెంబర్ లోపు మనం దాన్ని ప్రజలకు అంకితం చేస్తాం.
అది తాడేపల్లిగూడెం ప్రజల కల, నా కల. నేను పంతొమ్మిది రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిగా ఉన్న మున్సిపల్ చైర్మన్ టైంలో అమృత్లో దాన్ని శాంక్షన్ చేయించడం జరిగింది. మన దురదృష్టం కొలిది తర్వాత వచ్చిన YCP పార్టీ దాన్ని పక్కన పెట్టి ఆర్థిక లావాదేవీల కోసం, డబ్బుల కోసం అక్కడ ఉన్న కాంట్రాక్టర్ని ఎలగొట్టిన సందర్భం మాజీ శాసనసభ్యుడు. అది మళ్ళీ టీడీ టెండర్ పిలిపించుకుని టైం అయిపోతే ఎక్స్టెన్షన్ తీసుకుని దాన్ని మళ్ళీ కొనసాగిస్తూ ఉన్నాం. ఆల్రెడీ ఫిఫ్టీ పర్సెంట్ మనం పూర్తి చేయగలిగిన ఈ సంవత్సరం. ఇంకొక సంవత్సర కాలంలో ఆ మొత్తం యాభై మూడు ఎకరాల్లో మొత్తం ఎస్ఎస్ ట్యాంక్ని ప్రజలకు అంకితం చేస్తాం.
అదే మన తాడేపల్లిగూడెంకి ఎయిర్పోర్ట్ కూడా శాంక్షన్ చేశారండి. అది ఎంతవరకు పనులు మొదలైనయా, అది ఎంత భూమి సేకరిస్తున్నారు ఏంటి?
జిల్లా కలెక్టర్ గారు దీని గురించి ఫీజిబిలిటీ రిపోర్ట్ పంపవలసి ఉంది. జిల్లా కలెక్టర్ గారు పంపించిన వెంటనే బ్యాంకుకి పంపించి ప్రొసీజర్ చేసి తీసుకొచ్చి ఇమీడియట్గా పనులు మొదలు పెడతామని కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు కానీ చెప్పడం జరిగింది. శ్రీనివాస్ వర్మ గారు ఆ ఆలోచనతో, శ్రీనివాస్ వర్మ గారు సహకారంతో, జిల్లా కలెక్టర్ సహకారంతో, అందరి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ సహకారంతో రాబోయే రోజుల్లో ఇక్కడికి ఎయిర్పోర్ట్ రాబోతుంది.
అదే కొన్ని ట్రైన్స్ కూడా మనకు హాల్టింగ్ ఇచ్చారు సార్. ఇది అంటే మన జిల్లాలోనే నడిబొడ్డు ఇది తాడేపల్లిగూడెం అనేది. అది కొన్ని ట్రైన్స్కి మీకు హాల్ట్ హాల్టింగ్ ఇచ్చారు. అది ఎప్పటి నుంచి అవుతాయి ఏంటి, ఏమేమి ట్రైన్స్ అవుతున్నాయి సార్?
ఆల్రెడీ మేము పెట్టి చాలా రోజులైంది. ఆల్రెడీ మా శ్రీనివాస్ వర్మ గారు కేంద్ర మంత్రిగా ఉన్నారు. ఆయన కూడా రిక్వెస్ట్ లెటర్ కూడా పెట్టడం జరిగింది. అది ఆయన ఢిల్లీలో రమ్మన్నారు, పరిశీలి చేస్తాను. నేను పదమూడు ట్రైన్లకి మనం లెటర్ ఇచ్చాం. పదమూడు ట్రైన్లో ఏ ఒక్క ట్రైన్కి వాళ్ళకి ఇంకా హాల్టింగ్ ఇవ్వలేదు, ఇస్తారని చెప్పారు. ఆయన కూడా మన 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 రైల్వే స్టేషన్ నలభై కోట్ల రూపాయల డెవలప్మెంట్ నిధులు శాంక్షన్ చేసిన దాంట్లో కానీ, గతిశక్తి కింద రెండు వందల అరవై కోట్లు శాంక్షన్ చేసిన దాంట్లో కానీ ప్రధాన భూమికి పోషించినటువంటి వ్యక్తి శ్రీనివాస్ వర్మ గారు నాకు పూర్తిగా సహకరించారు. ఆయన ఒక లెటర్ ఇస్తే ఆ లెటర్తోనే మనం ఆయన చెప్పిన పనులు చేసుకుంటాం. కేంద్ర మంత్రిగా ఉన్నారు కాబట్టి ఆయన దేశమంతా తిరగాలి. ఆయన నేను ఎక్కడికైనా వెళ్తానంటే ఫోన్ చేయమంటే వెంటనే అధికారికి ఆయన ఫోన్ చేస్తారు. మనం వెళ్ళి ఆ ఫైళ్ళు ఇక్కడ ఉన్న రెవెన్యూ సైడ్ కానీ ఆర్అండ్బి సైడ్ కానీ నేను క్లియర్ చేసుకుంటున్నాను. కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సినంత వరకు కూడా ఆయన మ్యాక్సిమం మాకు చేస్తూ ఉన్నాడు. అదేవిధంగా రెండు కోట్ల రూపాయలని డయాలసిస్ సెంటర్కి అడిగాను. ఆరోగ్య దృష్ట్యా ఎక్కువ మంది పేషెంట్లు అయ్యారు కాబట్టి దాన్ని శాంక్షన్ చేశారు. అదేవిధంగా కోటి రూపాయలు రోడ్లు ప్రామిస్ చేశారు ఎలక్షన్లో. ఆ రెండు రోడ్లకి కోటి రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఇంకో రెండు కోట్లు ఇస్తానని చెప్పారు. శ్మశాన వాటికలన్నీ కూడా శుభ్రం చేయించాలనే ఉద్దేశంతో ఇరవై గ్రామాలకి రెండు కోట్లు శాంక్షన్ చేయించబోతూ ఉన్నారు. కాబట్టి తాడేపల్లి కాన్స్టిట్యున్సీ తరఫున, Janasena పార్టీ తరఫున, కూటమి తరఫున ఆయన నా కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
అదే మీరు సుపరిపాలనతో ప్రజల దగ్గరికి వెళ్తున్నారండి ఈ సంవత్సర కాలంలో చేసిన పనుల కోసం. జగన్ మాత్రం ఈ సుపరిపాలన అయితే ఏం జరగలేదు, దీని మీద నేను పాదయాత్ర చేస్తాను మళ్ళీ అని చెప్పి ఆయన ఒక ప్రకటన అయితే చేశాడు. దాన్ని మీరు ఏ విధంగా చూస్తారు?
పాదయాత్ర కాదు, మొత్తం దొల్లుకుంటూ వెళ్ళినా సరే అతను ఓటేయరు. పాదయాత్ర చేసేది అయిపోయింది అన్నీ.
మామూలుగా గుళ్ళు చుట్టూ ప్రదక్షిణ చేస్తారు, అలా ప్రజల చుట్టూ ప్రదక్షిణ చేసినా ఇతని అవినీతి బాగోతం కానీ, ఇతని పరిపాలన చేతగానితనం కానీ, ఇతని పరదాలు మా నడిచే వ్యక్తి అనేది జనానికి అర్థమైంది. అధికారంలో ఉన్న చెప్పి ప్రజలు గుర్తు రాలేదు. అధికారం పోయిన తర్వాత నేను నిజం నిత్యం ప్రజల్లో ఉంటానని ఒక సంవత్సర కాలం ఆయన, ఎందుకంటే సంవత్సర కాలంలో ప్రజలు మనం చేసిన అవినీతి మర్చిపోతారో, లిక్కర్ మర్చిపోతారో, మందు ఏదైతే ఇసుక మర్చిపోతారో, శాండ్ మర్చిపోతారో, ల్యాండ్ ఇంకా అసలు అతనికి దేని మీద అయితే ఆర్థికంగా ఎదిగాడో అవన్నీ మర్చిపోయారు. ఎన్నో ప్రాణాలు బలికొన్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. లే మా డూప్లికేటు లిక్కరు సప్లై చేసి కొన్ని బ్రాండ్లు తీసేసి మల్టీనేషనల్ బ్రాండ్లన్నీ, అలాంటి వ్యక్తి ఈరోజు మళ్ళీ ఇంటింటికి తిరిగినా, గిరి ప్రదక్షిణ చేసినా, మరి పొర్లు దండాలు పెట్టినా, ఇప్పుడు ప్రజలకు ముద్దులు పెట్టినా ఆయనకి ఓటేసి ప్రసక్తి లేదని డిసైడ్ చేశారు. ఎందుకు దానికి ఒకటే కారణం, ఇవాళ కూటమి గెలిచిందంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఎక్కడ నెగ్గితే ఈ రాష్ట్రం శూన్యమైపోద్దన్న ఆలోచనతో ఒక ఎడ్యుకేటెడ్ పర్సన్ మూడు లక్షలు ఖర్చు పెట్టి తిరిగి మనం డబ్బులు ఇవ్వడం వదిలేయండి, వాళ్ళు అమెరికా నుంచి కానీ ఇతర ఆస్ట్రేలియా నుంచి కానీ ఇతర దేశాల నుంచి వచ్చి కూటమిని గెలిపించారంటే అంత భయపడ్డారు అతనికి. కాబట్టి అలా అని మనం మతమెక్కి మాట్లాడితే డెఫినెట్గా మనకు కూడా అదే రిజల్ట్ ఉంటుంది. కాబట్టి గెలిచిన మొదటి రోజు నుంచి ప్రజా సమస్యల మీదే, ఎలా డెవలప్మెంట్ మీదే మేము ఆ ప్రయాణం జరుగుతుంది. డెవలప్మెంట్ అనేది నాలుగు సంవత్సరాల్లో పూర్తిగా కాన్స్టిట్యున్సీలో ఏ పని లేదనే విధంగా చేసి నేను రిటైర్ అవ్వాలని నా ఉద్దేశం.
అది మన ఏదైతే లిక్కర్ స్కామ్ ఉంది కదా సార్, దాంట్లో మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేశారు. అది అక్రమ అరెస్ట్ అంటూ కూడా కొన్ని చాలామంది నాయకులు చెప్తూ ఉన్నారు. అదే నెక్స్ట్ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము ప్రతి ఒక్కరిని కూడా రివెంజ్ తీర్చుకుంటామని కూడా వాళ్ళు చెప్తున్న పరిస్థితి అయితే ముందుగానే కనిపిస్తుంది.
ఇప్పుడు దొంగ జైలుకి వెళ్తాడండి, లోన ఏం చెప్తాడు? అక్రమంగా అరెస్ట్ చేశారు, నన్ను దొబ్బుదెలతో అరెస్ట్ చేశారు అంటాడు. కానీ నేను గజ దొంగనే, నేను వాళ్ళ ఇంట్లో దొంగతనం చేశానని ఎవడు ఒప్పుకోడే. ఆడికి థర్డ్ డిగ్రీ ఇచ్చిన తర్వాత, కోటింగ్ ఇచ్చిన తర్వాత కూడా ఒప్పుకోడు. కోర్టులోకి వెళ్ళి అది చెప్తాడు, నేను చేయలేదు అంటాడు. అంటాడా? సేమ్ అదే, నేను ఇంకంతగా నేను చెప్పలేను.
ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి అయితే నేను నేను ఉన్నంత వరకు కూడా, నేను రిటైర్డ్ అయ్యేంత వరకు కూడా నేను నియోజకవర్గాన్ని ఉన్నత స్థాయిలో ఉంచుతానని చెప్పి చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. కెమెరామెన్ ఆర్కేతో Ravikiran, Prime nine News, Tadepalligudem.